ఏఐ సాంకేతిక పరిజ్ఞానంతో ప్రముఖుల వీడియో మార్ఫింగ్ ద్వారా డబ్బు దోచేస్తున్న ముఠా. ఇరవై ఒక్క వేల పెట్టుబడితో ఇరవై ఎనిమిది రోజుల్లో పదిహేడు లక్షలు వస్తుందని ప్రచారం చేస్తున్న మోసగాళ్లు. ఆశాజీవులను కొల్లగొడుతున్న సైబర్ నేరగాళ్లు. సైబర్ నేరగాళ్ల మరో దోపిడీకి తెరలేపారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి సతీమణి సుధా నారాయణమూర్తి, ఆర్బీఐ మాజీ గవర్నర్ శక్తికాంత్ దాస్ సమావేశాల వీడియోలు ఏఐ సాంకేతికతతో ఎడిట్ చేసి సామాజిక మాధ్యమాల్లో పెడుతున్నారు. ఇరవై ఒక్క వేలు పెట్టుబడి పెడితే ఇరవై ఎనిమిది రోజుల్లో పదిహేడు లక్షలు వస్తుందని నమ్మబలుకుతున్నారు. ఈ వీడియోలు చూసి కొందరు గుడ్డిగా వారు చెప్పిన వెబ్సైట్లో పెట్టుబడి పెడుతున్నారు. రెండు రోజులు ఆ వెబ్సైట్లో లాభాలు వస్తున్నట్లుగా చూపిస్తున్నారు. దీంతో పెట్టుబడిదారులు ఆ వెబ్సైట్ గురించి స్నేహితులు, బంధువులకి చెప్పి మరికొందరితో పెట్టుబడులు పెట్టిస్తున్నారు. ఈలోగా ఆ వెబ్సైట్కు సైబర్ నేరగాళ్లు మూసేస్తున్నారు. దీంతో డబ్బు పెట్టిన వారు లబోదిబోమంటున్నారు. తిరుపతి జిల్లా రేణిగుంట మండలానికి చెందిన ఓ చిరుద్యోగి తొట్టంబేడులో పనిచేస్తున్నాడు. నాలుగైదు రోజులుగా ఫేస్బుక్లో నిర్మలా సీతారామన్, సుధా నారాయణమూర్తి, శక్తికాంత్ దాస్ పేరుతో వచ్చిన వీడియోలు చూసి ఇరవై ఒక్క వేలు పెట్టుబడిగా పెట్టాడు. రెండు రోజులు ఆ వెబ్సైట్ లాభాలు చూపగా చివరన మొత్తం తీసుకోవచ్చనే ఆశతో ఉండగానే ఆ వెబ్సైట్ రాత్రికి రాత్రే మూసేశారు. దీంతో తాను ఇరవై ఒక్క వేలు పోగొట్టుకున్నానని అతను వాపోతున్నాడు. అతడి మాటలు విని పెట్టుబడి పెట్టిన వారు సైతం ఇలానే మోసపోయారు. ఫ్రెండ్స్, చాలా రకాల మోసాలు బయట జరుగుతున్నాయి. దయచేసి చాలా అలర్ట్గా ఉండండి. ఏ మొబైల్ లింకుల పైన, ఏ వెబ్సైట్లలోనూ కూడా ఎక్కడా కూడా క్లిక్ చేయకండి. అలానే తెలిసి తెలియని వాళ్ళకి ఓటీపీలు చెప్పకండి. అదేవిధంగా మార్ఫింగ్ వీడియోలు చూసి ఇలా పెట్టుబడులు పెట్టడం అన్నది అది డబ్బు పోగొట్టుకోవడమే అవుతుందే తప్ప సంపాదించుకోవడం అన్నది ఏముండదు. కాబట్టి కష్టపడకుండా ఏదీ రాదు. కష్టపడాలి, డబ్బు సంపాదించుకోవాలే తప్ప ఊరికే ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరన్నది గమనించగలరు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వార్తల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.